Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3వ వచనము. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఎండిన జీవితాలను చిగురింపజేసే దేవుడు ఆయన. ఎవరైతే దేవుని మీద దాహము కలిగి ఉంటారో, దేవుని వాక్యము మీద దాహము కలిగి ఉంటారో వారిని ఆయన తృప్తిపరిచేటువంటి దేవుడు. ఎవరైతే బాధలో, వేదనలో, శోధనలో, ఎండిన బ్రతుకులో ఉంటారో వారందరినీ కూడా ఆయన జలముతో సమృద్ధిగా దీవించే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఎండిన జీవితము నీలో ఉంటే ఎవరు కూడా నీ దగ్గరకు రారు, ఎవరు కూడా నిన్ను ఆదరించరు. కానీ సర్వోన్నతమైన దేవుడు ఎండిపోయిన నీ జీవితాన్ని ప్రేమించి నిన్ను తృప్తిపరిచి తిరిగి పచ్చగా నిన్ను చేయగలిగిన దేవుడు ఆయన. అలాగే నీ బిడ్డల మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి చదువులు చదివిస్తున్నారు, మంచిదే. మంచి మంచి గొప్ప గొప్ప చదువులు చదివిస్తున్నారు, గొప్పవే. కానీ వాటన్నిటికంటే ముఖ్యముగా దేవుని యొక్క పరిశుద్ధమైన గ్రంథమును చదివిస్తూ ఉన్నారా? దేవునిలో పెంచుతూ ఉన్నారా? ఆయన ఆత్మ యొక్క శాతము ఎంత ఇంక్రీజ్ అవుతుందో, ఎంత పెరుగుతుందో మీ బిడ్డలలో జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే మీ బిడ్డలు ఆత్మలో బలపడుతూ ఉంటారో దానిని బట్టి వారు దీవించబడతారు. చిన్న చిన్న యవ్వన బిడ్డలు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, పాడైపోతూ ఉన్నారు, చెడ్డ తలంపుల్లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు.
మరి ప్రభువుని ఎరిగినటువంటి నీ జీవితము ఆయన యొక్క ఆశీర్వాదం పొందుకొని నీ బిడ్డలు కూడా దీవించబడాలి. నీ బిడ్డల మీద ఆయన ఆత్మ ఉండాలి. ఆయన వాక్యము మీ బిడ్డల హృదయాల్లో ఉండాలి. అప్పుడే వారు ప్రతి దాన్ని కూడా వారి జీవితంలో సాధించగలరు, గొప్పగా దీవించబడగలరు, దేవుని విషయాల్లో ముందుండగలరు. చాలామంది అన్నింటిలో ముందుంటారు కానీ దేవుని పనులలో ముందుండరు. పిల్లలు, యవనస్తులు, దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, మీ బిడ్డల మీద దేవుని ఆత్మ కుమ్మరించబడి ఉంది. వారు దీవించబడాలి అని అంటే దేవుని ఆత్మ కార్యాలలో ముందుండాలి కదా. వారు లోకానుసారమైన పనులలో ముందుంటున్నారు కానీ దేవుని పనులలో వెనకబడిపోయినారు అనేక మంది కుమార్తెలు, కుమారులు. ప్రభు అంటున్నటువంటి మాట, ఇదిగో మీ బిడ్డలు నేను ఆశీర్వదిస్తాను, వారిలో ఆత్మను మీరు పెంపొందించండి, వారి పైన నా ఆత్మను కుమ్మరించి ఉన్నాను. ఇదిగో ఎండిపోయిన మీ కుటుంబాలను, మీ జీవితాలను నేను సమృద్ధిగా దీవిస్తాను, ధైర్యముగా ఉండండి అని ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో మీ బిడ్డలను చక్కని పరిశుద్ధమైన జీవితంలో నడిపించినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎవరు దాహముగా ఉన్నారు, వాక్యపు దాహముతో ఉన్నారు నాయన, వారిని తృప్తిపరచమని అడుగుచూ ఉన్నాము. ఎండిపోయిన జీవితాలను నాయన మీరే చిగురింపజేసి సమృద్ధిగా ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాం నాయన. అయ్యా, ఏ బిడ్డలు తల్లిదండ్రుల మాట వినకుండా చెడిపోయి ఉన్నారో, అయ్యా పారిపోయి ఉన్నారో, దేవుని సన్నిధిని విడిచిపెట్టి అయ్యా వారందరినీ తిరిగి రప్పించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారిలో ఆత్మను పెంపొందించమని అడుగుచూ ఉన్నాం. ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. అయా బిడ్డలు నాయన తండ్రి, అయా మీ సేవలో ఉన్నారు, అయా బిడ్డలు నాయన తండ్రి మీ సన్నిధిలో ఉన్నారు అయ్యా, కానీ పిల్లలు లేరు ప్రభువా, మీరు సహాయం చేయండి అయ్యా. అయ్యా వారు కూడా నాయన తన నీలో వర్ధిల్లుటకు సహాయము చేయండి, ఆశీర్వాదములు పొందుకున్నట్టుకు సహాయము చేయండి, ఆత్మీయమైన దీవెనలు పొందుకున్నట్టుకు సహాయము చేయమని ఎవరైతే నాయన ప్రభా యవనస్తులు పారిపోయి ఉన్నారో సన్నిధి నుండి వారందరినీ తిరిగి రప్పించమని, అయా తల్లిదండ్రులకు సంతోషమును కలుగు చేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసయ్య నామమున వందనములు. మన ఫోన్ నెంబర్ 9000807177. తప్పక మీ బిడ్డల కొరకు, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.